Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరూ సంక్రాంతి శుభాకాంక్షలు. మనకు మేషరాశి ద్వాదశ రాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే, ఈ యొక్క Kanyarasi యొక్క ఫలితాన్ని చూసినట్టయితే, Kanyarasiలో ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అట్లాగే హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఈ యొక్క Kanyarasiకి చెందినవి. ఈ యొక్క Kanyarasiకి సంబంధించి గ్రహస్థితి చూసినట్టయితే జన్మస్థానంలో కేతువు, చతుర్థంలో రవి, తదుపరి పంచమస్థాన సంచారము, పంచమస్థానంలో బుధుడు, షష్ఠస్థానంలో శుక్రుడు శని, సప్తమ స్థానంలో రాహువు, గురుడు వక్రగమనంతో భాగ్యస్థానంతో ఈ యొక్క వీక్షణ అష్టమ స్థానము. అట్లనే కుజుడు Kanyarasi వారికి కుజుడు వచ్చేసి ఏకాదశంలో వక్రగమనంతో ఉండడము, ఈ విధమైన సంచారాన్ని చూస్తున్నాం. కాబట్టి Kanyarasi వారికి జన్మస్థ కేతు వల్ల ఈ యొక్క సంపూర్ణమైన దైవికాంశము, ఆధ్యాత్మికత భావన, భక్త వైరుధ్యాలు, దేశభక్తి లాంటివి ప్రజ్వలిల్లే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అట్లానే ప్రతిదీ కూడా అప్పటికప్పుడు సమాచారాన్ని కొంత తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీకు కావాల్సిన సమాచారం ఖచ్చితంగా అందే అవకాశం ఎక్కువగా ఉంది. ఏదేమైనా కూడా రవి చతుర్థం నుంచి పంచమస్థానం సంచారం వల్ల ప్రభు సన్మానము, ఉష్ణత్వము, అట్లానే రాజ సన్మానము లాభించే అవకాశం ఉన్నాయి. బుధుడు పంచమ స్థానంలో ఉండటం వల్ల వేళ తప్పిన భోజనం చేయటం వల్ల కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సకాలంలో భోజనం చేయటం అనేది ఉండడం మంచిది. అట్లా శుక్రుడు శని షష్ఠ స్థానంలో ఉండటం వల్ల శత్రు పరాభవాన్ని చూస్తారు. రుణాన్ని చేసే అవకాశం ఉంటుంది కొంత శుభకార్య నిమిత్తము. అట్లాగే శుక్రుడు షష్ఠ స్థానంలో ఉండటం వల్ల జ్ఞాతులతో కానీ బంధువులతో కానీ అకారణమైనటువంటి వైరాన్ని చవిచూసే అవకాశం ఉంది. కాబట్టి అకారణ వైరాన్ని నివారింపజేసే శక్తి సామర్థ్యము శనికి ఉన్నది, అక్కడే షష్టంలో ఉన్నాడు కాబట్టి అక్కడి నుంచే వైరం వచ్చినా అక్కడి నుంచే దాన్ని సమస్య పరిష్కారం కూడా అక్కడే ఉంది. కాబట్టి దాని మీద పెద్ద చింతన అనేది అవసరం లేదు. అట్లాగే ఇంట్లో ఉండే కుటుంబంలో భార్య కానీ భర్త కానీ వైరంగా ఉన్నా మళ్ళీ వాళ్ళు కలిసిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శని షష్ఠ స్థానంలో ఉండటం వల్ల అవన్నీ కూడా తాత్కాలికమే అని చెప్పడం జరుగుతుంది మీకు మీరే. ఈ సప్తమ స్థానంలో రాహు సంచారం వల్ల తరచూ ప్రయాణాలు చేయటం, కార్య విలంబన జరగటం, తద్వారా కొంతవరకు ఈ కార్యం ఇంకా నెరవేరటం లేదే అని ఒక చింతనా భావన అనేది కలిగి ఉండటంతో ఉంటారు. ఈ గురువు భాగ్యంలో ఉండి అష్టమ వీక్షణ వల్ల ఆరోగ్యం అనేది చాలా బాగుంది. ఆర్థికంగా మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. రాబోయే సంక్రాంతి తర్వాత పంచమ స్థానంలో రవి సంచారం వల్ల ఒక బ్రాండు పేరు అనేది మీకు వచ్చే అవకాశం ఉంటుంది సంక్రాంతి తర్వాత. అట్లాగే ఈ సంక్రాంతి నుంచి పంచమ స్థానంలో రవిబుధ సంచారం వల్ల, కలయిక వల్ల అద్భుతకారంగా గోచరిస్తుంది. ఈ కుజుడు మీకు ఏకాదశంలో వక్రగమనంతో 10లో ఉండటం వల్ల ఉద్యోగంలో మార్పిడి చెయ్యాలా అనే అవకాశాన్ని చూసుకుంటారు, కానీ మార్పు మాత్రం జరగదు. దశమ స్థానంలో కుజుడు సంచారం వల్ల ఉద్యోగస్తులు కానీ కొంత స్తబ్దు ఉండే వాతావరణం ఉంటుంది. విద్యార్థులు కొందరికి అత్యుత్సాహంగా ఉండి విద్యలో నేర్పరము అని చెప్పి అనుకుంటారు, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత విద్యలో కొంత శూన్యత ఉంటుంది. కాబట్టి ఒకటి రెండింతలుగా చదువుకోవటం అనేది విద్యార్థులు మంచిది. అట్లానే వైద్య వృత్తి కానీ విదేశీ గమనంలో ఉండేటువంటి వారికి కొన్ని ఇబ్బందులు వస్తాయి. జాగ్రత్తగా సమస్య పరిష్కారం చేసుకోండి. ఎవరితో కూడా అకారణంగా వైరాన్ని పెట్టుకోకండి. అట్లాగే ప్రముఖులుగా ఈ యొక్క రాజకీయంలో ఉండేటువంటి వారు కానీ, అంటే సినీ వర్గ ప్రముఖుల్లో ఉండేటువంటి వారు కానీ కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. తాత్కాలికమే ఇబ్బందులు, పరిపూర్ణంగా ఉండవు ఎప్పటికీ. కాబట్టి కొంత ఇబ్బంది పడినా రాబోయే కాలం మనదేన భావంతో ఉండడం మంచిది. ఈ విధంగా ఈ యొక్క Kanyarasi వారికి జన్మస్థ కేతు సంచారం వల్ల ఎన్ని ఉన్నా సర్వేశ్వరుడు మాయందే ఉన్నాడు అని చెప్పి ఒక మనశ్చింతన భావనతో ఉన్నా కూడా కార్యసిద్ధితో మీరు ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉంటారు. అదే మీకు శ్రీరామరక్షగా ఉంటుంది. కాబట్టి Kanyarasi వారు ఈ పుష్యమాసంలో సంక్రాంతి తర్వాత ఆ రవి బుధుల కలయిక వల్ల కొంత మనస్సులో యోచన భావనతో ఆలోచిస్తూ పరుల ముందరికి వెళ్ళినప్పుడు ఆ ఆలోచనని వ్యక్తీకరిస్తూ తద్వారా కార్యాన్ని జయించడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి చింతన లేదు. అకారణంగా మాత్రం వైరాన్ని ఎవరితో పెట్టుకోవద్దు. ఇదొక్కటే మీకు చెప్పాల్సినటువంటి సూచన. కాబట్టి Kanyarasi వారు ముఖ్యంగా ఈ యొక్క శుక్రుడు షష్ఠ స్థానంలో సంచారం వల్ల, అట్లాగే రాహు సప్తమ స్థాన సంచారం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి అమ్మవారి ప్రార్థన కానీ దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేయటం వల్ల ఒక ఖడ్గంలాగా మీరు మెరిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖడ్గమాల స్తోత్ర పారాయణ చేయటం, కుంకుమార్చన చేసుకోవటం, ఏదైనా దేవాలయాలకు వెళ్ళి శ్రీచక్రార్చనలో పాల్గొనటం వల్ల ఇటువంటి బాధల్ని కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ సంక్రాంతి నుంచి మంచిగా సూర్యనారాయణ స్వామి అనుగ్రహం కూడా పరిపూర్ణంగా మీ మీద ఉంది, రవి బుధుల ఆతిథ్యంతో. కాబట్టి సంపూర్ణమైన అనుగ్రహం సవిత్రి సూర్యనారాయణ స్వామి అనుగ్రహం ఉంది కాబట్టి ఆరోగ్యరీత్యా అన్ని విధాలుగా బాగుంది. ఒక్క ధనపరమైన కానీ అకరణ వైరాలు ఈ రెండే బాలేదు. వీటికి సంబంధించి ఒక క్షేత్ర దర్శనం చేసుకోండి. ముఖ్యంగా క్షేత్ర దర్శనం అంటే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి క్షేత్ర దర్శనం చేయండి, తప్పకుండా మీకే విజయం సాధిస్తారు. మొత్తం మీద ఈ ద్వాదశి రాశుల వారు ఈ సంక్రాంతికి ఏది పాటిస్తే మాకు బాగుంటుంది అనుకునే దానికి వస్తే ద్వాదశి రాశుల వారు అందరూ కూడా సవితృ సూర్యనారాయణ స్వామికి ఉత్తరాయణ పుణ్యకాలంలో దానం, స్నానం, జపం, వ్రతం లాంటివి చేసుకోవటంతో కానీ, లేకపోతేనా వచ్చేటువంటి బ్రాహ్మడికి ఆ స్వయంపాక దానం ఇవ్వటము, అట్లాగే ఏదైనా బెల్లము కానీ నువ్వులు కానీ, అట్లానే తెల్ల నువ్వులండి, నల్ల నువ్వులు కావు, తెల్ల నువ్వులతో చేసే పదార్థాలని ఇవ్వటం వల్ల కూడా మనకుండేటువంటి ఆరోగ్య రుగ్మతల నుంచి బయటపడతాము. అట్లానే కార్య సాఫల్యం పొందాలి అనుకున్న వారు ఎవరైతే ఉంటారో, ప్రతి విజయాన్ని ప్రతి విషయంలో విజయం సాధించాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క సూర్యనారాయణ స్వామి ఏదైతే సంక్రాంతి రోజు వాళ్ళు శక్తి కొలది జిల్లేడు పూలు కానీ జిల్లేడు ఆకును తీసుకొని ఆకు మీద మనకు ఏదైతే కోరిక ఉంటుందో దాన్ని ఎరుపు రంగు ఏదైనా పసుపు ఏదైతే మన కుంకుమ మిశ్రమం కానీ లేదైనా సున్నము అండ్ పసుపుని కలిపినటువంటి చూర్ణాన్ని తీసుకొని మంచిగా ఎర్రగా వచ్చేట్టుగా చేసి దానిలో సూర్యనారాయణ స్వామి బింబాన్ని దించి దానిలో మీరు కోరికని రాయటం కానీ, లేకపోతేనా మీ కోరికని చెప్పి దాన్ని స్వస్తికాకారం కానీ ఓంకారాన్ని కానీ రాసి ఆ సూర్యనారాయణ స్వామి బింబాన్ని దించి దానిలో ఆ సూర్యనారాయణ స్వామి అనుగ్రహాన్ని పొందటం వల్ల శత్రు జయాన్ని కూడా సూచిస్తుంది. ఇంకా కొంతమంది ఏదైనా అక్షరం రాయదలుచుకుంటే గనక హ్రీం అనే అక్షరం రాయటం వల్ల ఆ తెల్ల జిల్లేడు ఒక ఆకులో సంక్రాంతి యొక్క స్వరూపంలో సూర్యనారాయణ స్వామిని హ్రీంకార శబ్దంతో గనక ఆరాధన చేస్తే మనకు అన్ని విజయాలు సాధిస్తూ సకలము కూడా విజయం సాధిస్తూ ఉంటాము. హ్రీంకార బీజాన్ని గనక ఆ యొక్క తెల్ల జిల్లేడు ఆకు మీద రాసిన ఎరుపు రంగుతో రాసి ఆ రాసినటువంటి ఆకుని ఆంజనేయ స్వామి దగ్గర పెట్టడం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. ఈ విధంగా సంక్రాంతి రోజు ఈ విజయాన్ని సాధించే అవకాశానికి ఈ యొక్క సూచనలు చేసుకోవడం జరుగుతుంది. మొత్తం 12 రాసుల వారు ఇది పాటిస్తే కూడా మరి మంచిది. హరి ఓం.